Good morning friends, ఇప్పుడు డే త్రీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇవాళైతే మాత్రం ఇక్కడ మేము తీసుకున్నటువంటి రెసిడెన్సీలో చక్కగా స్విమ్మింగ్ పూల్ ఉంది. మా ఫ్రెండ్స్ మేము అంతా కలిసి ఇప్పుడు స్విమ్మింగ్ పూల్లో చిల్ అవ్వడానికి వెళ్తున్నాము. చూద్దాం, ఫ్రెండ్స్తో స్విమ్మింగ్ పూల్ అంటే మంచి ఎంజాయ్మెంట్గా అనిపిస్తుంది కాబట్టి ఆ ఒక్క ఎంజాయ్మెంట్ కూడా చూద్దాం ఎలా ఉంటుందో. ఫ్రెష్ అప్ అయిపోయి రావడం జరుగుతుంది.
Okay
okay right నాన్న, మనం గోవాలో ఉన్నాం ఈరోజు అయితే. డే త్రీ అయితే స్టార్ట్ అయిపోయింది. మనం ఇవాళ చేసే ఎంజాయ్మెంట్ మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి.
మీరు ముగ్గురే ఉండండి రా. రైట్.
ఒక్కొక్కరు ఏం ప్లాన్ చేస్తారో తెలియదు కానీ సరదాగా సంతోషంగా ఇవాళ ఫుల్ ఎంజాయ్ మోడ్లో గడిచిపోవాలి.
Okay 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 very good, morning super, very good very good.
Okay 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 super, అదిరిపోయింది.
Excellent గా ఉంది. ఈ రోజు మొదటి రోజు స్టార్ట్ అవుతుంది ఇక్కడ గోవాలో, సూపర్ గా ఉంది.
Omkar
మరి ఈవినింగ్ లోపు ఎంత ఎంజాయ్ చేస్తాం.
ముందుగా మేమైతే అప్పర్ అగ్వాడా పోర్ట్కి అయితే వెళ్తున్నాము. అక్కడ లొకేషన్ చూసిన తర్వాత ఇంకా గోవాలో వేరే ప్లేస్ని విజిట్ చేస్తామట.
నా స్టేటస్కి వెళ్ళిపోవాలి.
ఇది లోకల్గా ఉన్న ఏరియాలో ఫుల్ చిల్ అవ్వడానికి మొత్తం పబ్స్ కానీ రెస్టారెంట్స్ కానీ అన్ని కూడా ఈ ఏరియాలో ఉన్నాయన్నమాట.
నెక్స్ట్ త్రీ మినిట్స్లోకి వెళ్ళిపోవాలిరా. మొదలుపెట్టారు బా.
సైకిల్ మీద వెళ్ళే టైం అనుకుంటుంది. ఏ నల్లమల్ల అడవుల్లోంచి వచ్చారు.
ఇది మనకి బాగా బీచ్ దగ్గరలో ఉండే ఏరియా.
అతను శ్వాస తాగేసి పడిపోతుంది. అరే ఎట్లా. ఆయన యాక్టింగ్ చేస్తున్నాడు.
ఒక రెస్టారెంట్.
ఓల్డ్ మోడల్ బస్సులు చూడు, ఓల్డ్ మోడల్ అన్నమాట, బాగా ఓల్డ్ మోడల్ బస్సు.
పరుగులు పెట్టు.
ఇక్కడ బాగా ఎక్కువ కాజు ఫేమస్ అనుకుంటా, చాలా షాపులో కాజు అమ్ముతున్నారు. ఇవన్నీ మనకు కనిపించేది రెంటల్కి ఇచ్చే బైక్స్.
కాజు కేజీ మూడు వందలు.
మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది పర్ డే వచ్చి. కార్స్ దొరుకుతాయి, బైక్స్ కూడా దొరుకుతాయి మనకి ఇక్కడ రెంటల్కి.
వాడు ఏం చిరాకు వచ్చేస్తారు తెలుసు కదా.
కాజు మూడు వందలు.
ఇవన్నీ కూడా మనకి కార్స్ అన్నమాట. ఇక్కడ రెంటల్కి ఇచ్చే కార్స్, లోకల్గా తిరగడానికి ఉండే కార్స్ అవన్నీ కూడా. కండోలిం బీచ్కి వెళ్ళే రూట్లో వెళ్తున్నాం మేబీ మేము ఇప్పుడు.
సొంతకైతే చెప్తా.
తిట్టుతాడు, దగ్గుతాడు.
కలగట్ ఇది ఏరియా వచ్చి మనకి కలంగట్ ఏరియా. ఇది కూడా famous area, one of the famous area Goa in. ఇది ఒక టెంపుల్, చూసారు ఎంత వెరైటీగా ఉందో.
కాజు
గోవాలో కాదు.
కరెక్ట్గా అక్వాడా పోర్ట్లో ఎంటర్ అవుతున్నాము. ఏమో ఎంట్రన్స్, టికెట్ కౌంటర్ ఇటేపు ఉంది. మా ఫ్రెండ్స్ వాళ్ళు టికెట్స్ తీసుకొని వస్తారు.
మీరు అంతా ఉండండి రా, టికెట్సే కదా.
మన ఇక్కడ టికెట్ ప్రైజెస్ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇండియన్స్కి అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్, అదే ఫారినర్స్కి అయితే మాత్రం త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇది చాలామంది టూరిస్టులు అయితే వస్తున్నారు ఇక్కడికి. కానీ మెయిన్ గోవాలో సెంటర్ ఆఫ్ the attraction వచ్చి మనకి అక్వాడా పోర్టు. ఇంకా చాలా ఉంటాయి బీచెస్ పరంగా అయితే, కానీ పోర్ట్ పరంగా మాత్రం చాలా బాగుంటుంది. ఇది మంచి లొకేషన్లో ఉంది, చాలా బాగుంది చూడడానికి. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుంది ఎగ్జైట్మెంట్. ఇది టికెట్ కౌంటర్, టికెట్ అది మా అబ్బాయి చూపిస్తున్నాడు.
ఏ తిరుపతి ఎలాగిచ్చి सात लोग हैं,
ఒకటి చార్.
ఏమే
ठीक है।
ये मेरा जहाँ ये मेरा घर मेरा ఆసియా అంటారు పెట్టి
టికెట్ చెక్ చేస్తున్నారు.
ఫుల్ ఎంజాయ్ చేయడానికి ఈగర్లీ వెయిటింగ్. చాలా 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 బాగుంది క్లైమేట్ అయితే, నిజంగా చెప్పక్కర్లేదు, చాలా అన్ని అనుకూలంగా ఉన్నాయి. But Omkar nice tour, ఇది చాలా మంచి ట్రిప్ అవుద్ది, అందరికీ కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు మా వాడు.
బయట క్లైమేట్ అయితే ఫుల్ కూల్గా ఉంది. ఇప్పుడు దాకా కూడా వర్షం పడింది, చాలా బాగా అనిపించింది. వర్షంలో ఇక్కడ ఉన్న లొకేషన్ చూడడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. పోర్ట్ లోపలికి ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. అయితే చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ లొకేషన్ అయితే మాత్రం విశాలంగా ఉండి చాలా పీస్ఫుల్గా చక్కగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వస్తే ఇక్కడ బాగా టైం స్పెండ్ చేయడానికి బాగుంది. చాలామంది ఫొటోస్ దిగుతూ ఉన్నారు. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం పోర్ట్ లోపలికి. ఇది మనకు వచ్చి మార్నింగ్ నైన్ ఏఎం నుంచి మనకి సాయంత్రం ఫైవ్ థర్టీ వరకు ఉంటుంది. ఇక్కడ బోర్డు పెట్టారు. లోపలికి ఎంటర్ అవుదాం.
చలో.
ఇప్పుడు పోర్ట్ లోపలికి ఎంటర్ అయ్యాము. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాస్ గురించి ఫొటోస్ రూపంలో అప్పట్లో ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది అనేది పెట్టడం జరిగింది ఇక్కడ. పోర్ట్ ఏరియా పైన లోపట మొత్తం
ధర ధర ఇద్దరు నుంచి
చూసారా, పోర్ట్ ఏరియా నుంచి మనకి అరేబియన్ మహాసముద్రం ఎంత బాగా కనిపిస్తుందో వ్యూ ఇక్కడ నుంచి. ఇక్కడ ఇలా నిలబడి అక్కడి నుంచి ఆ అరేబియన్ సముద్రాన్ని చూస్తుంటే మాత్రం ఎగ్జాక్ట్గా అనిపి సూపర్గా అనిపించింది. కింద చెట్లు ఉన్నాయి ఇక్కడ, అక్కడ మనకి సముద్రం కనిపిస్తుంది. కిందంతా చూసాము కోట, ఇక్కడే జైలు ఉంది, ఇక్కడే కోట. ఇప్పుడు పైకి వెళ్తున్నాం అన్నమాట. పైన కూడా మనకి ఒక ప్లేస్ ఉంది, వ్యూ ఉంది, అందంగా వ్యూ చూడడానికి ఇలా ఉంది కరెక్ట్గా అయితే.
अरे हम सात बजे रेडी है, समझे सर, हम सात बजे रेडी है चाय बेग लाने।
సో అన్ని ఏరియాల నుంచి వస్తారు కాబట్టి అన్ని లాంగ్వేజెస్ ఉంటాయి. ఫారినర్స్ కూడా చాలామంది కనిపిస్తారు ఇక్కడ మనకి. కానీ మెయిన్ ఇండియాలో ఫారినర్స్ వచ్చే ప్లేస్లో main one of the best place ఇది. సెకండ్ ఆగ్రా. ఆగ్రా కూడా చాలామంది చూశాను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. అయితే మీతో ఎప్పటి నుంచో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. అదేంటంటే నాది కొత్తగా పెట్టిన ఛానల్ సిక్స్ మంత్ అంతా అవుతుంది కానీ సరైన రీచ్ లేదు. బ్యాంకాక్ వెళ్ళాను, మనాలి వెళ్ళాను, అరకు, ఇప్పుడేమో గోవా, ఇంకా చాలా ప్లేసెస్ కవర్ చేశాను. ఆ వీడియోస్ అన్నీ కూడా నా ఛానల్లో ఉంటే మీరు చూడొచ్చు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, నేను మీ సపోర్ట్ దొరికితేనే కదా మనం ట్రావెలర్గా ఎదగలం. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి.
આવતો વચ્ચે એક પ્લેસ હતું.
ఇది మనకి ఇంకా ఫైనల్లీ ఈ ప్లేసు మనకి చాలా హైట్లో ఉంటుంది, ఇక్కడ పైన ఉంటుంది అన్నమాట. ఇది ఇక్కడి నుంచి మనకి బీచ్ వ్యూ ఇంకా బాగా కనిపిస్తుంది. ఇది కింద మనం చూసాం కదా, అది కింద, ఇది పైన.
మనకి ఇది అప్పర్ పోర్టు అగ్వాడాలో ఇక్కడ మ్యాప్ ఇది. అయితే ఇప్పుడు మేము వచ్చింది వచ్చి మనకి అక్వాడా పోర్టు, ఇది అప్పర్ పోర్ట్ అన్నమాట. మళ్ళీ కిందకి కొంచెం ఒక టూ కిలోమీటర్స్ వెళ్తే మనకి లోవర్ పోర్ట్ కూడా ఉంటుంది. అది ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుందంట. కానీ ఎక్కువ టూరిస్టులు అయితే ముందు దీన్నే విజిట్ చేస్తారు. అంటే బీచ్కి దగ్గరలో ఉంది కాబట్టి సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్లా అనిపిస్తుంది. అలాగా మా ఫ్రెండ్స్ అంతా కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు నా కోసం.
Hi, super super, very good, very good.
port అంతా ఎలా అనిపించింది మీకు? బాగానే ఉందా చూడడానికి?
ఒక కొత్త వెర్షన్ అనిపించింది మాకు, నిజంగా కొత్త లుక్ గా అనిపించింది మాకు.
వన్ టైం విజిటా?
ఫస్ట్ టైం విజిట్ కూడా, first time visit and first time visit.
మనకి లొకేషన్ వచ్చి డాల్ఫిన్ బోట్ ఏరియా. ఇక్కడ నుంచి మనకి సముద్రంలో డాల్ఫిన్స్ ఉన్న ఏరియాకి బోట్ ద్వారా తీసుకెళ్తారు. ప్రజెంట్ అయితే క్లోజ్ ఉంది.
कितने का भाई, कितने का? इसमें बोल दीजिए एक बार, कितने का?
बोट में मैजिक भी रहेगा.
Bhootnath temple, Coco beach, Ganesh temple, Portuguese church, L P K water point, per head three fifty.
అన్ని కూడా బోట్లో నుంచి చూడాలట.
మొత్తం ఎంత కూడా బోట్లోంచి మనం ఇప్పుడు చెప్పిన లొకేషన్స్ అన్నీ కూడా బోట్లో వెళ్తూ చూడొచ్చంట. అంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు చేయండి, బాగుంటుందని చెప్పి అంటున్నారు. మాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు, కానీ ఇంకా చాలా ఏరియాస్ ఉన్నాయి కాబట్టి చూడాల్సినవి, వాటికి వెళ్తాము. టైం ఉంటే మళ్ళీ వచ్చి ఇక్కడ చూస్తాము.